Shri గురుభ్యో నమః. శ్రీ రాజమాత్రే నమః. సంస్కృతి టీవీ ప్రేక్షకులకి మరొక కొత్త అంశం. ద్వాదశ రాసులలో ఐదు రాసులకు భద్ర రాజయోగం ఏర్పడబోతోంది జూన్ ఆరవ తేదీ నుంచి ఇరవై రెండవ తేదీ వరకు, అంటే సుమారు పదిహేను రోజుల పాటు. అవి ఏ రాసులకి భద్ర రాజయోగం జరుగుతుందో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జూన్ ఆరవ తేదీ ఉదయం తొమ్మిది గంటల పదిహేను నిమిషాలకు బుధుడు మీనరాశిలోనికి ప్రవేశించబోతోంది. ఈ బుధ సంచారం జూన్ ఇరవై రెండు వరకు సంచరిస్తాడు. బుధుడిని మిథున రాశి చక్రానికి అధిపతిగా చెప్తాం. బుధుడు తన సొంత రాశిలో సంచరించిన తరువాత ఒకవైపు భద్రరాజయోగాన్ని సృష్టిస్తాడు, మరోవైపు బుధుని యొక్క బాధ్యతలు బాగా పెరగడం వల్ల దాని ప్రభావం మరియు ఆధిపత్యం కూడా పెరిగే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. మిథున రాశిలోనికి ప్రవేశించిన తరువాత బుధుడు తన స్వస్థానంలో ఉన్నటువంటి బృహస్పతితో అరుదైన కలయికను కలిగి ఉంటాడు. ఇక్కడ ఆశ్చర్యం ఏమిటంటే, శుభగృహమైన బృహస్పతితో కలిసి ఉండడం వల్ల బుధుడి యొక్క ప్రతికూల ప్రభావాలు తగ్గి శుభ ప్రభావాలు గణనీయంగా పెరుగుతాయి. మరి ఈసారి బుధ సంచారం కారణంగా ఏ ఏ రాసులకు అనుకూలంగా ఉంటుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా బుధ సంచారం ప్రభావాలు కన్యారాశిపై ఎలా ఉంటాయో చూద్దాం. ముందుగా కన్యారాశి. కన్యారాశి వారికి బుధ సంచారం పదవ ఇంట్లో ఉంటుంది. పదవ ఇంట్లో బుధ సంచారం అనుకూలమైన ఫలితాలు ఇస్తుందని భావిస్తారు. మీ పని ఏ రంగం వారికైనా సరే మీకు గొప్ప లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా వ్యాపారస్తులకు, వ్యాపార రంగంలో ఉండే వ్యక్తులకు తమ పనిని సరిగ్గా పూర్తి చేసి మంచి లాభాలు ఆర్జించగలుగుతారు.
ఈసారి బుధ సంచారము సామాజిక విషయాలలో అనుకూలంగా పరిగణించబడుతుంది. ఎందుకంటే ఈ సంచారము మీకు ఉన్న ఉన్నత సమయాన్ని సాధించడంలో సహాయపడుతుంది. మీరు మీ పోటీదారుల కంటే మెరుగ్గా రాణించగలుగుతారు. ఇది వ్యాపారంలో, పనిలో అనేక శుభ ప్రయోజనాలను తీసుకురావడమే కాకుండా బుధుడు కీర్తి మరియు విజయాన్ని అందించడంలో మీకు సహాయపడతాడు. దీని పరిష్కారంగా ఆలయంలో పాలు మరియు బియ్యం దానం చేయడం మంచిది. ఆరో తేదీ నుంచి ఇరవై రెండవ తేదీలోగా అవకాశం దొరికినటువంటి ఏ బుధవారమైనా సరే ఇలా దానం చేసుకోండి. తదుపరి వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారికి బుధుడు మీ జాతకంలో ఎనిమిదవ ఇంట్లో సంచరిస్తున్నాడు. సాధారణంగా ఎనిమిదవ ఇంట్లో చాలా గ్రహాలు సంచారం మంచిది అని మాత్రం పరిగణించబడదు. కానీ ఎనిమిదవ ఇంట్లో బుధుడు సంచారం మంచి ఫలితాలు ఇస్తుందని భావిస్తారు. బుధ సంచారం మీకు ఊహించని ఆర్థిక లాభాలు తెచ్చిస్తుంది. మీరు పనిలో కూడా అకస్మాత్తుగా విజయం పొందవచ్చు. అంతేకాకుండా మీరు పోటీతత్వపు పనులలో అందరికంటే ముందుగా ఉండి ఒక మంచి విజయాన్ని పొందుతారు, బలమైనటువంటి ఫలితాలను పొందుతారు. సామాజిక కార్యక్రమాల్లో పాల్గొనడం వలన మీకు మంచి సామాజిక గౌరవం లభిస్తుంది. మీకు మంచి స్థానం కూడా లభించవచ్చు. కానీ ఇవన్నీ ఉన్నప్పటికీ మీ మాటలను నియంత్రించుకోవడం చాలా అవసరం. బుధుడు మరియు బృహస్పతి కలయిక మీ మాటలను నియంత్రించడంలో మీకు సహాయపడతారు మరియు మీకు అనుకూలమైన ఫలితాలు లభిస్తాయి. దీనికి పరిష్కారంగా ధ్యాన యోగ భంగిమలో కూర్చొని కనీసం ఐదు నిమిషాలు, అంతకంటే ఎక్కువసేపు ఏదైనా మీకు నచ్చిన దైవ మంత్రాన్ని జపించడం ద్వారా మీకు ప్రయోజనకారిగా ఉంటుంది. కాబట్టి జూన్ ఆరో తేదీ నుంచి ఇరవై రెండవ తేదీ వరకు మీరు మాటలను నియంత్రించుకోవడం ఉత్తమం. తదుపరి మకర రాశి. బుధుడు ఆరవ ఇంట్లో మిథున రాశిలో సంచరిస్తాడు. మీ రాశికి ఆరవ ఇంట్లో బుధ సంచారం సాధారణంగా అనుకూలమైన ఫలితాలను ఇస్తుందని భావిస్తాను. బుధ సంచారం మీకు ఆర్థిక విషయంలో అనుకూలమైన ఫలితాలు ఇవ్వడానికి ప్రయత్నిస్తుంది.
బృహస్పతితో సంయోగం కారణంగా కొన్ని ఖర్చులు ఉన్నప్పటికీ ఆ ఖర్చులు అర్థవంతమైన విషయాల కోసం అయ్యే అవకాశం ఉందని, పనికిరాని విషయాల కోసం కాదు, మీకు ఉపయోగకరమైన వస్తువులు మాత్రమే ఖర్చు చేయాలనుకుంటారు. ఆరోగ్యం సాధారణంగా బాగుంటుంది. పోటీ పరీక్షల్లో మీ పనితీరు మెరుగుపడవచ్చు. ఈ బుధ సంచారం మీ గౌరవాన్ని మరియు ప్రతిష్టను పెంచడానికి కూడా పనిచేస్తుంది. మీ పని రచనకు సంబంధించినదైతే లేదా ఏదైనా కళకు సంబంధించినదైతే పూర్తి స్థాయిలో ఈ సమయంలో మీకు ఒక కళాఖండాన్ని సృష్టించుకోవచ్చు లేదా మీ పనికి కీర్తి లభించవచ్చు. నివారణకు ఏదైనా బుధవారం నాడు ఒక చిన్న పిల్లలకి వస్త్రాలు కానీ ఆహారం కానీ పెట్టి ఆమె ఆశీర్వాదం చేసుకుంటే మంచి ఫలితాలు వస్తాయి జూన్ ఆరు నుంచి ఇరవై రెండవ తారీఖులోగా. తదుపరి కుంభరాశి. ఇది మీ ఐదవ ఇంట్లో బుధ సంచారిస్తాడు. ఇది మనస్సులో వివిధ రకాల ఆలోచనలను తెస్తుంది. కానీ బృహస్పతి సంయోగం కారణంగా వచ్చే ఆలోచనలు సరైనవిగా ఉంటాయి, అర్థవంతమైనవిగా ఉంటాయి, సముచితమైనవిగా ఉంటాయి. ఐదవ ఇంట్లో బుధ సంచారం పిల్లలకు సంబంధించిన విషయాల్లో కొన్ని సమస్యల్ని కలిగిస్తుంది. కానీ బృహస్పతి అనుగ్రహంతో సమస్యలు త్వరలోనే ముగుస్తాయి. బుధ సంచారం ప్రణాళికల వైఫల్యానికి కారణమవుతుంది. కానీ బృహస్పతి వంటి అనుభవజ్ఞుడైన గ్రహంతో అనుబంధం కారణంగా ప్రణాళికలు సాధారణంగా ఫలవంతమైన ఫలితాలు ఇస్తాయి మరియు లాభాలు సాక్షాత్కారం కారణంగా ఆర్థిక చింతలు కూడా తొలగిపోతాయి, ప్రతికూల ఫలితాలు తగ్గుతాయి. ఈ సందర్భంలో సంతృప్తికరమైన ఫలితాలు సాధించబోతున్నారు. దీనికి పరిష్కారంగా ఆవుకి పచ్చి మేత తినిపించడం శుభప్రదం. జూన్ ఆరు నుంచి ఇరవై రెండో తేదీలోగా గోసేవ చేయండి, మంచి ఫలితాలు పొందండి. తదుపరి మీనరాశి. మీనరాశి వారికి మీ జాతకంలో నాలుగవ ఇంట్లో బుధుడు సంచరిస్తున్నాడు. నాలుగవ ఇంట్లో బుధ సంచారం సాధారణంగా అనుకూలమైన ఫలితాలు ఇస్తుంది. ఈ సంచారం కుటుంబంలో ఆనందాన్ని పెంచుతుంది, దానికి సహాయపడుతుంది. తల్లికి సంబంధించిన సమస్యలు పరిష్కారం అవుతాయి మరియు తల్లికి సంబంధించిన విషయాలలో అనుకూలత లభిస్తుంది. ఆస్తికి సంబంధించిన విషయాలలో కూడా అనుకూలమైన ఫలితాలు పొందవచ్చు. గృహశాంతి మరియు ఆనందంతో పాటు బుధ సంచారం పెద్దలతో స్నేహాన్ని ఏర్పరచడంలో కూడా ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. ఈ బుధ సంచారం నుండి మీరు అనుకూలమైన ఫలితాలు పొందవచ్చు. ముఖ్యంగా నెల మొదటి అర్ధభాగంలో అంటే ఆరో తేదీ నుంచి పదిహేనో తారీఖులోగా గృహ జీవితానికి సంబంధించిన విషయాలలో మరింత అనుకూలంగా ఉంటుంది. కాబట్టి అవకాశం ఉంటే ఆరో తేదీ నుంచి పదిహేనో తేదీలోగా వచ్చి ఏ బుధవారమైనా గణపతి ఆరాధన చేయడం ద్వారా మీకు ఉత్తమ ఫలితాలు వస్తాయి. ఇది ఈ ఐదు రాసులకు భద్రయోగం ద్వారా వచ్చేటువంటి ఫలితాలు. సో బుధ సంచారం ఈ ఐదు రాసుల వారికి అనుకూల ఫలితాలు వస్తున్నాయి. కాబట్టి మిగిలిన రాసుల వారు ఆరో తేదీ నుంచి ఇరవై రెండవ తేదీ వరకు మీ ఇష్టదైవాన్ని ఆరాధిస్తూ నిత్య దీపారాధనతో, దైవారాధనతో, పెద్దల ఆశీస్సులతో మీకు కూడా ఈ భద్రయోగ ఫలితాలు పొందాలని ఆశిస్తున్నాం. శుభం.